టాలీవుడ్లో చాలా అరుదైన రికార్డులు ఉన్నాయి. కానీ ఒకే హీరోయిన్ మూడు తరాల అక్కినేని వారసులతో స్క్రీన్ పంచుకోవడం అంటే నిజంగా గొప్ప విషయం కదా. అవును, అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, నాగచైతన్య, అఖిల్ ఈ నలుగురితోనూ కలిసి నటించిన ఏకైక నటి ఆమె ఎవరో కాదు, మన ramyakrishna. 1984లో వచ్చిన కంచు కాగడ సినిమాతో ramyakrishna తెలుగు తెరకు పరిచయం అయ్యింది. అప్పట్లో ఆమె అందం, నటన, డ్యాన్స్ స్కిల్స్ చూసి ఆడియన్స్ మంత్రముగ్ధులయ్యారు. తర్వాత దాదాపు 15 సంవత్సరాలు టాప్ హీరోయిన్గా దూసుకెళ్లి స్టార్ హీరోలందరితోనూ హిట్ సినిమాలు చేసింది.
మొదటి
మొదటగా అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి సూత్రధారులు, దాగుడుమూతల దాంపత్యం, ఇద్దరి దీవెన్ వంటి సినిమాల్లో నటించింది. ఇవి ఆ కాలంలో మంచి పేరు తెచ్చుకున్న చిత్రాలు. ఏఎన్ఆర్ గారి మెచ్యూర్డ్ నటన, ramyakrishna గారి ఎనర్జెటిక్ ప్రెజెన్స్ కలిపి ఈ సినిమాలను మరింత బలపరిచాయి. నాగార్జునతో అయితే ramyakrishna జంట ప్రేక్షకులకు ఎంతో నచ్చిన కాంబినేషన్. వారి కలయికలో 10కి పైగా సినిమాలు వచ్చాయి. సంకీర్తన, హలో బ్రదర్, చంద్రలేఖ, అన్నమయ్య, అల్లరి అల్లుడు ఈ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ అయ్యాయి. ప్రేమ కథలు, యాక్షన్, డివోషనల్, కామెడీ ఏ జానర్ అయినా ఈ కాంబినేషన్ కి హిట్. నాగచైతన్య కెరీర్లో కూడా ramyakrishna ముఖ్యమైన పాత్రలు పోషించింది. శైలజారెడ్డి అల్లుడు సినిమాలో అత్తగా ఆమె పవర్ఫుల్ రోల్ను ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారు. బంగారురాజు సినిమాలో అమ్మమ్మగా నటించి మరోసారి తన నటనతో మెప్పించింది.
ఇలా హీరో హీరోయిన్లకు సపోర్ట్ చేసే స్ట్రాంగ్ రోల్స్కి ramyakrishna బెస్ట్ చాయిస్గా మారింది. అదే కాకుండా అక్కినేని అఖిల్తో కూడా ఆమె కలిసి నటించింది. హలో సినిమాలో అఖిల్ తల్లిగా ramyakrishna నటించడం ఈ రికార్డ్కి మరింత విలువ ఇచ్చింది. తండ్రి, తాత, కొడుకు, మనవడు ఇలా నాలుగు తరాల అక్కినేని హీరోలతో కలిసి నటించడం చాలా అరుదైన ఘనత.
akkinenifamilyతో పాటు ramyakrishna మెగాస్టార్ చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్తోని ఎన్నో సినిమాలు చేసింది. 1993లో సంజయ్ దత్తో చేసిన ఖల్నాయక్ బాలీవుడ్లో భారీ హిట్ అయ్యి ఆమెకు పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చింది. తమిళంలో కూడా సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్తో జంట కట్టింది. మరి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో ramyakrishna తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. బాహుబలిలో శివగామి పాత్ర ఆమెకు లెజెండరీ ఇమేజ్ తెచ్చింది. ఆ తర్వాత వరుసగా యంగ్ హీరోల సినిమాల్లో తల్లిగా, అత్తగా కీలక రోల్స్ చేస్తూ బిజీగా కొనసాగుతోంది. మొత్తానికి తెలుగు సినీ చరిత్రలో మూడు తరాల అక్కినేనిలతో కలిసి నటించే అదృష్టం దక్కిన ఏకైక హీరోయిన్ ramyakrishna.
ఈ రికార్డు ఆమె పేరు పక్కనే శాశ్వతంగా నిలిచిపోతోంది. ఇదే ramyakrishna సినీ ప్రస్థానంలో అత్యంత ప్రత్యేకమైన అధ్యాయం.